డీలిమిటేషన్ మీద ఇప్పటివరకు కేంద్రం ఎలాంటి ప్రకటన చేయలేదని, ప్రతిపక్షాలు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నాయని ఎంపీ ఈటెల రాజేందర్ విమర్శించారు. ప్రాంతీయ పార్టీలు ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయలేక ప్రజలను కేంద్ర ప్రభుత్వం మీద ఎగదోసి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు. స్వార్థ రాజకీయాల కోసం రెచ్చగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు అధికారం కోసం తపిస్తున్నాయని అన్నారు. బీజేపీ ప్రజల కోసం ఆలోచన చేస్తే ప్రతిపక్షాలు సొంత ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తున్నాయన్నారు. జనాభా నియంత్రణ చేసిన దక్షిణ భారతదేశ రాష్ట్రాలకి ప్రోత్సహించే విధంగా నిర్ణయాలు ఉంటాయి తప్ప నిరుత్సాహపరిచే విధంగా ఉండవని అన్నారు. ఎలాంటి నిర్ణయం తీసుకోకముందే మాట్లాడటం మంచి పద్ధతి కాదని, కేంద్రం విధి విధానాలు ప్రకటించినప్పుడు మాట్లాడితే మంచిదని, దేశ పురోగమనంలో పాలుపంచుకోవాలని ఈటెల రాజేందర్ పిలుపునిచ్చారు.
ఇచ్చిన హామీలను పరిష్కరించే సత్తా లేక ప్రజల్ని కేంద్ర ప్రభుత్వం మీద ఊసుకొలిపి పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నంలో భాగం తప్ప ఎక్కడ కూడా లేదు. ఇవాళ మేము కూడా అంటా ఉన్నాం, సౌత్లో ఏదైతే పాపులేషన్ కంట్రోల్ చేసిండ్రో, ప్రోగ్రెసివ్ స్టేట్ అని అంటున్నారో, ఆ ప్రోగ్రెసివ్ స్టేట్స్కి ఇన్సెంటివైజ్ చేయాలి తప్ప ఇన్సెంటివైజ్ చేయాలనేటువంటిది ఎవరికి కూడా లేదు. కాబట్టి ఇది టూ ఎర్లీ టు కామెంట్. ఇవాళ ఏమీ రాకముందే దీని గురించి మాట్లాడడం అనేది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఎప్పుడు చేయాలి? కేంద్ర ప్రభుత్వం ఇగో డీలిమిటేషన్ చేయబోతా ఉన్నాం, డీలిమిటేషన్లో గిట్ల ఉండబోతా ఉంది, సీట్లు పెంచబోతా ఉన్నాం, సీట్లు పెరిగే క్రైటీరియా గిట్లా ఉండబోతుందని చెప్పి మీరు చెప్తే ఏమైనా మాట్లాడాలి, కానీ ఏమీ లేనప్పుడు మీరు మాట్లాడేది మంచిది కాదు.